శ్రీకాకుళానికి చెందిన 15 ఏళ్ల కుర్రాడు సంపత్ కాంతి మహంతి స్నేక్ స్పీక్ అనే సంస్థను ఏర్పాటు చేసి పాములు రక్షించడానికి మరియు మానవులకు వన్యప్రాణులకు మధ్య జరిగే సంఘర్షణలను తగ్గించేందుకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ పిల్లలు, పెద్దలకు, రైతులకు పాములను రక్షించడం యొక్క ఆవశ్యకతను వివరిస్తూ ఉన్న ఈ కుర్రాడు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సంపత్ కాంతి మహంతి తన తండ్రి పర్యావరణ సంస్థ గ్రీన్ మెర్సీ పరిధిలో ప్రారంభమైంది. తన తండ్రితో కలిసి జంతువులను రక్షించడం చూస్తూ పెరిగిన సంపత్ కూడా వన్యప్రాణి సంరక్షణ కార్యక్రమంలో భాగంగా అంతరించిపోవడానికి దగ్గరగా ఉన్న పాములను రక్షించాలనే దృఢ సంకల్పంతో స్నేక్ స్పీక్స్ అనే సంస్థను ఏర్పాటు చేశాడు. దీంతో పాములను రక్షించడానికి తన వంతు సహకారాన్ని అందించాలని తను ఇంకో నలుగురు స్నేహితులతో కలిసి ఈ సంస్థను స్థాపించారు. సంపత్ తన మిత్రులు స్నేక్ స్పీక్ అనే సంస్థ ద్వారా పాములపై అవగాహన కల్పిస్తారు. స్కూల్స్, కాలేజీల్లో పర్మిషన్ తీసుకొని సోషల్ మీడియా వంటి వాటిలో జోషియా నటాలియా చూసుకుంటాడు. సంపత్ పాములను రెస్క్యూ చేస్తున్నప్పుడు సాకేత్ రామ్, భార్గవ్ కెమెరాలతో షూట్ చేస్తూ సోషల్ మీడియాలో పెడుతూ పాముల మీద అవగాహన కల్పిస్తూ ఎవరికైనా పాములు ఇంట్లో కానీ పెరట్లో కానీ కనిపిస్తే సంపత్ వాళ్ళ టీం మెంబర్స్ వచ్చి రెస్క్యూ చేసి వాటిని మనుషుల సంచారం లేని ప్రదేశంలో విడిచిపెడతారు. పాములపై మనుషులకు ఉండే తప్పుడు అభిప్రాయాల గురించి స్నేక్ స్పీక్ అనే సంస్థ ద్వారా అవగాహన కల్పిస్తున్నారు. స్థానికంగా స్నేక్స్ రెస్క్యూ అభ్యర్థనలు అతని కుటుంబానికి అందడంతో ప్రేరణ పొందిన సంపత్ గత సంవత్సరం స్నేక్ స్పీక్ అనే సంస్థను ప్రారంభించి పాము కాటుకు వ్యతిరేకంగా నివారణ చర్యలు మరియు సరీసృపాల చుట్టూ ఉన్న అపోహలను తొలగించడం గురించి సంఘాలకు, ముఖ్యంగా రైతులకు, గ్రామస్తులకు, పిల్లలకు అవగాహన కల్పించడం ఈ ప్రాజెక్టు యొక్క ప్రాథమిక లక్ష్యం. తన డ్రైవ్ను వివరిస్తూ సంపత్ ఇలా చెప్పాడు. అవగాహన శిబిరాల ఏర్పాటు సమయంలో విద్యార్థుల యొక్క ఉత్సాహాన్ని చూసి స్నేక్ స్పీక్ అనే సంస్థను ప్రారంభించేలా నన్ను ప్రేరేపించిందని, విద్య మరియు అవగాహన ద్వారా మానవులు మరియు పాముల మధ్య సామరస్యాన్ని పెంపొందించడమే మా లక్ష్యమని లోకల్ 18కి వివరించాడు.
నా పేరు సంపత్ కంటిమహంతి. నేను స్నేక్ స్పీక్ ప్రాజెక్ట్ ఫౌండర్. సో చిన్నప్పటి నుంచి నాకు ఈ వైల్డ్ లైఫ్ కన్జర్వేషన్ యాక్టివిటీస్లోని పార్టిసిపేట్ చేయడం అన్నది బాగా అలవాటు. మా ఫాదర్ గ్రీన్ మర్సీ అని చెప్పి ఒక కన్జర్వేషన్ ఆర్గనైజేషన్ అన్నది ఒక లాస్ట్ 2 decades నుండి రన్ చేస్తున్నారు. సో చిన్నప్పటి నుంచి వాళ్ళు ఆర్గనైజ్ చేసే యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అవ్వడం ద్వారా నేను ఈ యొక్క ఫీల్డ్ని ఎంచుకున్నాను అనమాట.
పాములు పర్యావరణ పరిరక్షణ మరియు జీవవైవిధ్య పరిరక్షణకు ఎంతగానో అవసరం. అటువంటి పాములు ఎవరికి నచ్చినట్టుగా వారు చంపడం వల్ల జీవ వైవిధ్యం దెబ్బతింటుంది. పాములు రైతులకు చాలా మంచి స్నేహితులు. ఎందుకనగా అవి రైతుల పంటలను నాశనం చేసే ఎలుకలను తింటుంది. ఈ ఆహార పిరమిడ్లో ఏ జీవి లేకపోయినా ఇబ్బంది ఉంటుంది. కావున పాముల జనాభా తగ్గిపోవడం వల్ల ఎలుకల జనాభా పెరిగి వాటిని అదుపు చేయడం కష్టమవుతుంది. కావున పాములను చంపకూడదని సంపత్ యొక్క అభిప్రాయం. సంపత్ పాము కాటుకు గురైనప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు పాములు చూసినప్పుడు రైతులు కానీ పిల్లలు కానీ వాటిని చూసి భయపడకుండా ఉండాలి. మరియు వాటిని దూరంగా వెళ్ళి పాములు పట్టేవారిని పిలిచి వాటిని పట్టుకొని మనుషులు లేని ప్రదేశంలో విడిచిపెట్టడం వల్ల వాటిని మనం రక్షించిన వాళ్ళు అవుతాం. ఇప్పటికే చాలా పాముల జాతులు అంతరించిపోయేందుకు దగ్గరగా ఉన్నాయని, వాటిని కాపాడాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందని సంపత్ యొక్క అభిప్రాయం.
సగటు మనిషి సామాన్యుడిలో పాముల పట్ల అవగాహన కల్పించాలి అన్న ఉద్దేశంతో ఈ యొక్క ప్రాజెక్ట్ని స్టార్ట్ చేయడం జరిగింది. అసలు ఎందుకు పాముల్ని మనం, పాముల కోసమే మీరు ఎందుకు పనిచేస్తున్నారు అన్న క్వశ్చన్ నాకు చాలామంది అడుగుతుంటారు. ఎందుకు అంటే వాటి వల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడు ఒక పాము గురించి మన పాము అన్నది మన మైండ్లోకి వచ్చింది అంటే వెంటనే దానివల్ల ఒక నెగిటివ్ పర్సెప్షన్ అన్నది మన మైండ్లో అన్నది అవుతుంటుంది.
నెగిటివ్.
ఎందుకు అంటే వాటి గురించి మనకు తెలియకపోవడం వల్ల. అంతేకాకుండా వాటి మీద ఉన్న మూఢనమ్మకాలు అవ్వచ్చు, ఈ ప్రచారాలు, ఫాల్స్ ప్రచారాలు అవ్వచ్చు, వీటి వల్ల మనకి వాటి గురించి తెలియకపోవడం ద్వారా మనం ఇలాంటి కైండ్ ఆఫ్ మైండ్ సెట్లో ఫిక్స్ అయిపోయాం. సో మేము వాటి వల్ల ఉపయోగాలు అన్నది వాటి ద్వారా, వాటి వల్ల చదవడం ద్వారా, వాటి గురించి నేర్చుకోవడం ద్వారా వాటి వల్ల ఉపయోగాలు ఏంటి అన్నది మేము రియలైజ్ అయ్యాం. అవి కానీ అంతరించిపోయాయి అంటే ఎలుకల జనాభా పెరిగిపోతుంది. బేసిక్గా ఎలుకల జనాభా పెరిగిపోతే ఏమవుతుంది, ప్లేగ్ అని చెప్పి ఒక వ్యాధి అన్నది వస్తుంది అనమాట. ఇప్పుడు మనం సంవత్సరానికి అగ్రికల్చరల్ సైడ్ ఎన్ని లక్షల రూపాయలు ఈ ఎలకల కంట్రోల్కి వాడుతున్నామో మనందరికీ తెలుసు. ఆ ప్లేగ్ అన్నది వస్తే కొన్ని లక్షల మంది చనిపోవడం జరుగుతుంది. ఇంతకు ముందు ఆల్రెడీ వచ్చింది. సో ఇలాంటి కైండ్ ఆఫ్ న్యాచురల్ డిజాస్టర్స్ అన్నది రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా కంట్రోల్ చేసేది ఒక న్యాచురల్గా ఈ స్నేక్స్ అన్నవి మనకు కంట్రోల్ చేస్తున్నాయి. స్టూడెంట్స్ అండ్ యంగ్ పీపుల్ని, సో మీరు ఎలాగా వీటిని కాపాడడంలోని మీరు ఎలాగా పనిచేస్తున్నారు అంటే, చదువుకుంటూనే, నేను ఇంటర్ సెకండ్ ఇయర్ ఇప్పుడు, నేను చదువుకుంటూనే వీకెండ్స్లో కానీ ఆర్ఎల్స్ నా ఖాళీ సమయంలోని స్టూడెంట్స్ అండ్ యంగ్ పీపుల్ని అండ్ ఫార్మింగ్ కమ్యూనిటీస్ని నేను నా టార్గెట్ ఆడియన్స్ కింద తీసుకొని మా ప్రాజెక్ట్ ద్వారా 2 టైప్స్గా మేము వర్క్ చేస్తున్నాం అనమాట. ఎడ్యుకేషన్ అండ్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అని, అలాగే కమ్యూనిటీ అవుట్ రీచ్ ప్రోగ్రామ్స్ అని చెప్పి వాటి యొక్క ఇంపార్టెన్స్ అన్నది వాళ్ళు రియలైజ్ అయ్యేటట్టు చేస్తున్నాం, అవేర్నెస్ అన్నది క్రియేట్ చేస్తున్నాం. కమ్యూనిటీ అవుట్ రీచ్ ఈ యొక్క ఇనిషియేటివ్ ద్వారా మేము ఈ కాన్ఫ్లిక్ట్ ఫేసింగ్ అంటే ఇప్పుడు ఎక్కువ స్నేక్ బైట్స్ ఎవరికి గురవుతున్నారో వాళ్ళు రియలైజ్ అయ్యేటట్టు చేస్తున్నాం ఈ ఎడ్యుకేషన్ అండ్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ద్వారా ఫ్యూచర్ జనరేషన్స్ని. అలాగే ఇప్పుడు ప్రెసెంట్ ఏదైతే కాన్ఫ్లిక్ట్ ఫేస్ చేస్తున్నారో వాళ్ళని మోటివేట్ చేయాలి అన్న దీంతో ఈ ప్రాజెక్ట్ అన్నది రన్ అవుతుంది.